Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన చేసిన సేవల గురించి ప్రతి ఒక్కరు చెబుతారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో వరుసగా మంచి హిట్ కావాలనే ఉద్దేశంతోనే ఆయన అభిమానులతో పాటు ప్రేక్షక జనాలు కూడా కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే చిరంజీవి గారంటే ప్రతి ఒక్క ప్రేక్షకుడికి కూడా చాలా ఇష్టం ఉంటుంది. ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన చేసే సేవ కానీ సగటు జనాలను ఆదుకునే విధంగా ఉంటుంది. కాబట్టి చిరంజీవి గారు పేరు చెబితేనే ప్రతి ఒక్కరిలో ఒక సాఫ్ట్ కార్నర్ అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమా చేస్తున్నారు. అయితే ఈ సినిమా నుంచి ఒక సరైన సర్ప్రైజ్ కూడా తన అభిమానులకు చిరంజీవి గారు ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది. అది ఏంటంటే ఈ సినిమాని తొందరలోనే రిలీజ్ చేసి ప్రేక్షకుల అటెన్షన్ తన వైపు తిప్పుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారట. ఇక అందులో భాగంగానే ప్రస్తుతం ఆయన చాలా రకాలుగా ఈ సినిమా కోసం కష్టపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ముఖ్యంగా 70 సంవత్సరాల వయసులో కూడా తను ఏమాత్రం అలసిపోకుండా ఈ సినిమా కోసం దాదాపు 18 వందల పాటు కష్టపడుతూనే ఉన్నాడంటే చిరంజీవి గారి డెడికేషన్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారు, మరోవైపు power star pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఫుల్ బిజీ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అదే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి పవర్ స్టార్ pawan kalyan గారు బిగ్ ఎంట్రీ ఇచ్చారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది ఇండస్ట్రీలో. పిఠాపురంలో ప్రచారం కోసం చిరంజీవి గారిని పిలిచారని తెలుస్తోంది.